Hi, this is Priya. Welcome to TADA media news. Kamareddy జిల్లా బీబీపేట మండలం జ్యోతిబాపూలే వసతి గృహంలో మౌలిక వసతులు కల్పించాలి అని కోరుతూ విద్యార్థుల తల్లిదండ్రులు కామారెడ్డి జిల్లా కలెక్టరేట్ ఎదుట బుధవారం రోజున ఆందోళన చేపట్టారు. వసతి గృహంలో 430 మంది విద్యార్థులు ఉన్నారని తెలిపిన వారికి సరిపడా మరుగుదొడ్లు, స్నానపు గదులు లేవని అన్నారు. విద్యార్థులు నిత్యం ఇబ్బందులు పడుతున్నారని పేర్కొన్నారు. విశ్రాంతి గదులు, క్రీడా ప్రాంగణం లేదని తక్షణమే ఏర్పాటు చేయాలి అని విద్యార్థుల తల్లిదండ్రులు కోరారు. ఈ సందర్భంగా కామారెడ్డి జిల్లా ఏవో మహమ్మద్ మసూద్ ఏవో పిల్లల తల్లిదండ్రులు విజ్ఞాపన పత్రం అందించారు. తల్లిదండ్రులు రమేష్, రాజు, దిలీప్, రేఖ, రేణుక, సోని, కరుణ, భారతి, శ్రీనివాస్, దయానంద్, నరసింహులు, మాధవి ఏవో గారికి వినతిపత్రం అందజేశారు. సాధ్యమైనంత వరకు పిల్లలకు సౌకర్యాలు చేయాలి అని ఏవో గారిని విజ్ఞప్తి చేశారు. లేని పక్షంలో పిల్లల తల్లిదండ్రులు కలెక్టరేట్ ఎదుట సమస్యలు తీరే వరకు ధర్నా నిర్వహిస్తామని రమేష్ చెప్పారు.
బీబీపేట హాస్టల్ బిల్డింగ్ ను వెంటనే, బీబీపేట హాస్టల్ కనీస వసతులను, బీబీపేట హాస్టల్ కనీస వసతులను
లేక మా పిల్లలు ఎంతగానో ఇబ్బంది పడుతున్నారు. అక్కడ గవర్నమెంట్ని మేము కోరుకునేది ఏంటంటే ఒకటే కోరుకుంటున్నాం, మా పిల్లలకు కనీస వసతులు కల్పించాలి. మా పిల్లలు పడుకోవడానికి కరెక్ట్ నేల లేదు, బెడ్స్ కూడా లేవు, కింద నేల మీద పడుకుంటున్నారు. ఎన్నో హోల్స్ ఉన్నాయి, అవి ఒత్తుకుపోతున్నాయి, ఎలర్జీలు అవుతున్నాయి, బాత్రూమ్స్ వాష్రూమ్స్ సరిగా లేవు. 400 మంది పిల్లలు ఉంటే కనీసం వాష్రూమ్స్ కరెక్ట్ లేవు, డోర్స్ కూడా లేవు, పైనుంచి విండోస్ కరెక్ట్ లేవు. వర్షాలు పడితే పిల్లలు నరకయాతన అనుభవిస్తున్నారు. అక్కడ ఎలర్జీ అవుతుంది, పైనుంచి వాటర్ వస్తున్నాయి. పిల్లలు బ్లీచింగ్ పౌడర్ వేస్తే కాళ్ళు బ్లీచింగ్ పౌడరు గిట్టక వాళ్ళకి మొత్తం హోల్స్ అయిపోతున్నాయి కాళ్ళు మొత్తం. ఇట్లాంటి స్థితిలో మా పిల్లలు ఉంటున్నారు. దయచేసి గవర్నమెంట్ని ఒకటే కోరుకుంటున్నాం మేము, మా పిల్లలకి కనీస వసతులు కల్పించాలని కోరుకుంటున్నాం అంతే. బిల్డింగ్ మార్పించాలి. మేము ఎవరి గురించి ఏని గురించి మాట్లాడట్లేదు, మా పిల్లలకి కనీస వసతుల గురించే మాట్లాడుతున్నాం అంతే. విన్నపించుకుంటున్నాం ప్రభుత్వానికి, చాలా విన్నపించుకుంటున్నాము. కనీసం ఇప్పటికైనా మా పిల్లల గురించి, మా పిల్లల బాధ ఒక్కసారి మీ పిల్లలు అనుకోండి, మా పిల్లలు అయితే మీ పిల్లలు కాదా, మీ పిల్లలు అనుకోండి, మా పిల్లల కోసం ఒక్కసారి విన్నతి, ఒక్కసారి మీరు అక్కడ వెళ్ళి చూడండి. ప్రభుత్వం అందరూ వెళ్ళి అక్కడ చూస్తే మీకు కూడా అర్థమవుతుంది.
జిల్లా బీబీపేట మండల కేంద్రంలో మహాత్మా జ్యోతిరావు ఫులే బిల్డింగ్ను గత ప్రభుత్వం నిర్మించడం అనేది జరిగింది. ఆ బిల్డింగ్లో దాదాపుగా 400 మంది, 30 మంది, 430 పిల్లలు చదువుతూ ఉన్నారు. కేవలం ఆ బిల్డింగ్ కెపాసిటీ 230, 200, 300 వరకే గల బిల్డింగ్ కెపాసిటీలో ఈరోజు పిల్లల్ని పెట్టి చదువు చెప్పిస్తూ ఉన్నారు. ఒక రకంగా చూడాలంటే చంచల్గూడ జైలు కంటే అధ్వానంగా ఉన్నదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. అక్కడ కింద పండుకోవడానికి కనీసం నేల సరిగ్గా లేదు, బాత్రూమ్లు సరిగ్గా లేవు, బాత్రూమ్లకు డోర్లు లేవు, స్నానాలు చేయడానికి గదులు లేవు. 24 గంటలు పిల్లలు కింది నుంచి పైకి నడుస్తూనే ఉన్నారు. మెట్లు తడిచిన మెట్లు ఆరకుండా అక్కడ కనబడతా ఉన్నది. పిల్లలు ఇప్పటికే అనారోగ్యాలకు పాడై, అంటువ్యాధులకు పాడై, పిల్లలకు కావచ్చు, తల్లిదండ్రులకు కావచ్చు, అందరికీ సోకి వెయ్యిల రూపాయలు ప్రభుత్వ గవర్నమెంట్ హాస్పిటల్లో కావచ్చు, ప్రైవేట్ హాస్పిటల్లో కావచ్చు, వెయ్యి వేల కొద్ది ఖర్చులు పెట్టి పిల్లలు మేము అక్కడ చదివిస్తూ ఉన్నాం. ఒక రకంగా చెప్పాలంటే దీనికంటే బాగా ప్రైవేట్ స్కూళ్ళలో చదివించుంటే బాగుండేదేమని చెప్పేసి కూడా తల్లిదండ్రులు భావిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచన చేసి కనీస వసతులు గల బిల్డింగ్లకు తరలించాలని చెప్పేసి కూడా మేము సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. కనీసం పిల్లలు అక్కడ ఆడుకోవడానికి, వాళ్ళ ఆట భోజనాలు చేసిన తర్వాత విశ్రాంతి తీసుకోవడానికి కూడా అక్కడ స్థలం లేని పరిస్థితి. పేరెంట్స్ సెకండ్ సండే రోజు పిల్లలకి వెళ్ళి భోజనాలు చేయిస్తే కనీసం కూర్చుండే పెట్టి నాలుగు మాటలు మాట్లాడి పిల్లలకు భోజనాలు తినిపించే సౌకర్యాలు కూడా లేని పరిస్థితిలో ఉన్నది. అక్కడ కొంతమంది లీడర్లు వాళ్ళ ఆర్థిక లాభాల కొరకు, రాజకీయ పబ్బాల కొరకు ఆ బిల్డింగ్ని అక్కడ ఉండాలని చెప్పేసి అధికారుల మీద ఒత్తిడి తీసుకొస్తా ఉన్నారు. అధికారులు కూడా ఆలోచన చేయాలా, ఒక లీడర్, లోకల్ లీడర్, గల్లీ లీడర్లకు లొంగిపోయి మీరు ఆర్థిక లాభాలకు, ప్రలోభాలకు గురై మీరు ఆ బిల్డింగ్ని అక్కడ ఉంచాలని ప్రయత్నం చేస్తున్నారేమో, తస్మాత్ జాగ్రత్త. ప్రభుత్వానికి కూడా హెచ్చరిస్తూ ఉన్నాం, అక్కడున్న అధికారులకు హెచ్చరిస్తూ ఉన్నాం. 400 మంది పిల్లల పేరెంట్స్తో ఖచ్చితంగా కలెక్టర్ ఆఫీస్ ముట్టడించి మీకు గుణపాఠం చెప్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వమైన తక్షణమే ఆలోచన చేసి స్థానికంగా ఉన్నటువంటి ప్రభుత్వ సలహాదారు గారు షబీర్ అలీ గారు కూడా ఆలోచన చేసి ఆ బిల్డింగ్ను తరలించే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి కూడా పేరెంట్స్ కమిటీ తరఫున మేము మీకు గుర్తు చేస్తూ ఉన్నాం. ఒకవేళ కాదు కూడదంటే ఖచ్చితంగా ఆఫీసులు ముట్టడిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.